గౌరవ పెద్దలు, పెద్దల సభ సభ్యులు పెద్దలు దామోదర్ రెడ్డి గారు, అట్లాగే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నాగర్కర్ల శ్రీనివాస్ రెడ్డి గారు, కల్వకుర్తి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు విజయకుమార్ రెడ్డి గారు, డిస్ట్రిక్ట్ లైబ్రరీ చైర్మన్ పెద్దలు రాజేంద్ర గారు, అట్లాగే బ్లాక్ ప్రెసిడెంట్ మల్లయ్య గౌడ్ గారు, అట్లాగే మండల presidents, BCCL presidents, SCCL presidents, youth district presidents Vinod Kumar గారు, అట్లాగే అసెంబ్లీ యూత్ ప్రెసిడెంట్ తిరుపతి గౌడ్ గారు, మాజీ ఎంపీపీ ప్రతాప్ గౌడ్ గారు, అట్లాగే చంద్రయ్య గారు, హనుమత్ బాబు గారు, ఇంకా చాలా మంది పేర్లున్నారు. కాబట్టి మీ అందరు ఇక్కడ వచ్చేసినటువంటి ప్రస్తుత మరియు మాజీ ప్రజాప్రతినిధులందరికీ, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, వచ్చేసిన ప్రజానీకానికి అందరూ కూడా మీ అందరూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మాటలు కొండంత కానీ చేత చూస్తే రవ్వంత కూడా లేదు. గొప్ప గొప్ప మాటలు మాట్లాడిన మోదీ గారు ఎక్కడ పోయినా గొప్ప గొప్ప మాటలు. వికసిత్ భారత్, వికసిత్ భారత్ అంటే వికసించడం. మరి వికసిత్ భారత్లో తెలంగాణ రాష్ట్రం భాగం కాదా? ఎక్కడ వికసిస్తా ఉంది? సొమ్మొకటిది సోకొకటి అన్నట్టుగా ఈనాడు తెలంగాణ ఇలా కేంద్రంలో మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి 50 లక్షల కోట్ల బడ్జెట్లో తెలంగాణ ద్వారా వస్తున్నటువంటి ఆదాయం శాతం సుమారుగా 6% అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వానికి పేద ప్రజల, చిరు ఉద్యోగుల, అన్ని వర్గాల ప్రజల యొక్క కష్టార్జితం ద్వారా వచ్చినటువంటి ఆదాయానికి పన్ను ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తున్నటువంటి ఆ యొక్క పన్నుల రూపేణ 3 లక్షల కోట్లు. మరి రాష్ట్రం నుంచి 3 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజలు కేంద్ర ప్రభుత్వానికి పన్నులు కడతా ఉంటే, గడచిన సంవత్సర కాలంలో మన నల్లమల ముద్దు బిడ్డ, పాలమూరు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే గౌరవ మంత్రివర్యులు, ఇంచుమించుగా అన్ని శాఖల మంత్రివర్యులు పలు దఫాలుగా కేంద్ర ప్రభుత్వానికి వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి, వివిధ ప్రాజెక్టులకు సంబంధించి ఎన్నో నివేదికలు, ఎన్నో దరఖాస్తులు ఎన్ని పెట్టినా కూడా చెవిటోని శంఖంలో చెవిలో శంఖం ఊదినట్టుగా అవి బుట్టదాఖలు చేసి సుమారుగా 1,60,000 కోట్ల నిధులను ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి అడగడం జరిగింది. మరి 1,60,000 కోట్ల నిధులు అడిగితే ఒక్క రూపాయి కూడా విధించకుండా, ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు చెప్పినట్టుగా, మిత్రులు చెప్పినట్టుగా సవతి తల్లి ప్రేమ ఎందుకని మరి గొప్ప మాటలు మాట్లాడే మా అంత గొప్ప పరిపాలన ఎవరు చేయలేదు, ఎప్పుడు చేయలేదు. జన్ ధన్ యోజన చాలా చెప్పింది కదా, ఎక్కడ పోయింది? జనం ఉన్నారు కానీ మరి ధనం ఎక్కడ పోయింది? మీ యోజన ఎక్కడ పోయింది? వికసిత భారత్ అంటే ఎక్కడ పోయింది? అంటే ఇలా సమాఖ్య స్ఫూర్తిలో భారతదేశం అంటే రాష్ట్రాల సమాఖ్య, అన్ని రాష్ట్రాలు కలిస్తేనే దేశం, అన్ని రాష్ట్రాల నుంచి ఆదాయం వస్తేనే కేంద్ర బడ్జెట్ 50 లక్షల కోట్లు. మంత్రాలు చదివితే రాలే. మరి ఇంత చేసినా కూడా కేవలం మరి ఎందుకు ధరింపు రాలేదు అంటే వివక్ష. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అంటే అన్యాయం చేసే కార్యక్రమం. ఇదెక్కడి నీతి? ఏ నిఘంటువులోనే మీరు పదే పదే వల్లిస్తున్నటువంటి ఇలా మతాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ గొప్ప మాటలు మాట్లాడుతుంటే ఏ నిఘంటువులో ఉంది ఇది? బీహార్కు ఒక నీతి, తెలంగాణకు ఒక నీతి. బీహార్కి ఏ విధంగా ఇచ్చిండ్రు? పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చిండ్రు, ఇవ్వద్దంటలేవు. మరి అదే జనాభా నిష్పత్తి ప్రకారం, అదే దామాషా ప్రకారం తెలంగాణ రాష్ట్రం కూడా వాటా రావాలి కదా. ఇలా పాలమూరు జిల్లా అంటేనే దేశంలో ప్రపంచంలో ఎక్కడ నిర్మాణాలు జరిగినా పాలమూరు శ్రమ, పాలమూరు యొక్క కష్టం, రైతు కూలీలు ఎక్కడ పోయినా. మరి అటువంటి పాలమూరు జిల్లాకు అన్నం పెట్టేటువంటి పాలమూరు ప్రాజెక్టు ఇలా జాతీయ హోదా కల్పించి నిధులు ఇవ్వమంటే నిధులు ఇవ్వలే. 12 లక్షల ఎకరాలకు నీళ్లు పారేటువంటి, ఇంకో 6 లక్షలు 18 లక్షల ఎకరాలు నీళ్లు పారేటువంటి పాలమూరు ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వలే, ఒక్క రూపాయి కూడా విధించలే. మరి అదే పోలవరానికి ఎట్లొచ్చింది అంటే అది ప్రాజెక్ట్, ఇది ప్రాజెక్టు కాదా? కృష్ణానదీ జలాల్లో మీరు వచ్చి 10 సంవత్సరాలు అయింది. ఎందుకు కృష్ణానది జలాలలో రాష్ట్రం విడిపోయిన 10 సంవత్సరాల తర్వాత కూడా ఎందుకు మీరు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అదే నిష్పత్తిలో ఇలా 68% తెలంగాణ భూభాగంలో కృష్ణానది వారుతా ఉంది, ఆంధ్రాలో 31.5%. అదే నిష్పత్తి నీళ్ళు కేటాయించాలి కదా. పార్లమెంటుకు హక్కు లేదా? చట్టం చేయకూడదా? ఎందుకు కోర్టులు చేయాలి? ఎందుకు ట్రిబ్యునల్ చేయాలి? ఎందుకు ప్రభుత్వం చేయకూడదు? పార్లమెంట్లో బిల్లు పెట్టకూడదా? అంతర్జాతీయ నీటి సూత్రాల ప్రకారం ఇవ్వాలా?
ఆనాడంటే సమైక్య రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం వచ్చింది కదా, నీళ్లు ఇస్తలేరు, నిధులు ఇస్తలేరు, ఎన్నో చెప్పారు. ప్రతి జిల్లా కూడా నవోదయ పాఠశాల ఇస్తారని మాట్లాడిరు, అట్లాగే సైనిక్ స్కూల్ ఇస్తారని మాట్లాడిరు, ఏకలవ్య స్కూల్స్ అన్నారు. ఎక్కడ పోయినాయి ఇవన్నీ? ఏ ఒక్కటి కూడా. ఇలా వైజాగ్ స్టీల్ ప్లాంట్కు నిధులు ఇస్తారు 5,000 కోట్ల రూపాయలు. మరి బయ్యారం స్టీల్ ప్లాంట్ బయ్యారం ఉక్కుకి ఎందుకు వస్తలేరు? ఇట్లా చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే. అందుకే ఇలా రాష్ట్రంలో ఇంతకు మాట మిత్రులు చెప్పినట్టుగా 8 మంది ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు 8 మంది, బీజేపీ ఎంపీలు 8 మంది, ఎమ్మెల్యేలు కూడా బీజేపీ 8 మంది ఉన్నారు. మీ బాధ్యత ఉంది, మీ బాధ్యత విస్మరించకూడదు. తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే మనకు సీట్లు వచ్చినాయి, మరి వాళ్ళకి న్యాయం చేయాలి బాధ్యత ఉందా లేదా? గళం ఇప్పాలా వద్దా? గొంతిప్పాలి కదా. గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు, చేతల కాడికి వచ్చే వరకు శూన్యం. అందుకే ఈ రోజున బీజేపీ పార్టీ 100కి 100% ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలంగాణ ప్రాంతం పైన, తెలంగాణ ప్రజల పైన స్పష్టంగా వివక్ష చూపుతా ఉంది, సవతి తల్లి ప్రేమ చూపుతా ఉంది. దీనికి బీజేపీ పార్టీ రాష్ట్రంలో మూల్యం చెల్లించుకోక తప్పదు, గుణపాఠం తప్పదు. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా తప్పకుండా గుణపాఠం తప్పదు. నమ్మి నమ్మి మీకు ఇన్ని సీట్లు ఇచ్చిండ్రు. అక్కడనేమో మహాకుంభమేళాలో మూలమని చెప్తా ఉన్నారు, నదీ సంగమంలో ఏర్పాట్లు చేస్తా ఉన్నారు వేల కోట్లు ఖర్చు పెట్టి. మరి ఇక్కడనేమో రాష్ట్ర ప్రజలు ముంచుతా ఉన్నారు, అక్కడ మునుగమంటా ఉన్నారు, ఇక్కడ ప్రజలు ముంచుతా ఉన్నారు. ఇదెక్కడ న్యాయం? మాటలు గొప్పగా మాట్లాడు ప్రజలు ఎప్పుడే కానీ మాటని నమ్మరు, చేతలు చూస్తారు, చేతలు చూస్తారు. ఈనాడు ఆ పోయిన ప్రభుత్వమేమో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి చిప్ప చేతికి ఇచ్చిపోయింది. ఇలా నెలకు 6,500 కోట్ల రూపాయల వడ్డీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సి వస్తా ఉంది. గడచిన ప్రభుత్వంలో ఏలిన వారు కేసీఆర్ పరిపాలనలో ఏమన్నాడు? నేను దెబ్బ కొడితే గట్టిగా కొడతాడు. గట్టిగా గడప తీసుకొని కొట్టింది కాబట్టి తెలంగాణ గుంతపడి పూడ్చలేనంత గుంతపడ్డారు 8 లక్షల కోట్ల అప్పుతోటి.
ఏంది గట్టి కొట్టేది? గట్టిగా పరిపాలన చేసింటే, అడ్డగోలుగా దోసి పెట్టకపోయింటే, అడ్డగోలుగా అవినీతి జరగకపోయింటే గట్టి పరిపాలన అంటారు. ఎన్నికల కోసం స్థానిక సంస్థ ఎన్నికలు వస్తా ఉన్నాయి కాబట్టి గట్టి కొడతాను మాట్లాడతాడు. నిజంగా గట్టిగా పరిపాలన చేసి ఉంటే ఈ దుస్థితి వచ్చేదా? ఈ రాష్ట్రాన్ని సుమారుగా సబ్జెక్టు కరెక్షన్ 15-16 మంది ముఖ్యమంత్రి పరిపాలన చేసింది. 15-16 మంది ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే 65 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం 65,000 కోట్లుండే. ఈ 65,000 కోట్ల అప్పుకు సంవత్సరానికి 6,500 కోట్ల రూపాయలు వడ్డీ రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులో కడతా ఉండే. అంటే 16 మంది ముఖ్యమంత్రులు 65 సంవత్సరాలలో.